మనం ఒక స్కిల్ నేర్చుకోవాలి అంటే ఎలా నేర్చుకోవాలి? దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి? అనేదే ఈ వీడియో. ఇది కేవలం స్టిచ్చింగ్ గురించే కాదు. ఇది ఏ స్కిల్‌కైనా సరే అప్లై అవుతుంది. కంపల్సరీ ఈ వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనము ఏదైనా ఒక స్కిల్ నేర్చుకుందాము అనుకున్నప్పుడు ఫస్ట్ మనకొచ్చే ఆలోచన ఏంటంటే, మనం అసలు నేర్చుకోగలుగుతామా? మనకొస్తదా? ఎవరైనా నవ్వుతారేమో! లేకపోతే ఏమన్నా అనుకుంటారేమో! అసలు ఎన్నో ఆలోచనలు. మనకిది అవసరమా? ఇలా చాలా ఆలోచనలొస్తాయి. ఆలోచనలన్నీ తీసేసేయండి. కొంతమందికి 1 మంత్‌లో వస్తది. కొంతమందికి 3 మంత్స్‌లో వస్తది. కొంతమందికి 6 మంత్స్ టైం పడతది. ఒక్కొక్కళ్ళకి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ, ఫాస్ట్‌గా నేర్చుకుంటారు. కొంతమందికి గ్రాస్పింగ్ పవర్ తక్కువ ఉంటది. స్లో లెర్నర్స్ ఉంటారు. ప్రాబ్లమ్ ఏం లేదు. స్లోగా అయినా సరే మన స్కిల్ డెవలప్ అవ్వడం మనకి ఇంపార్టెంటు. మనం తీసుకునే కొన్ని డెసిషన్స్ మన లైఫ్‌ని చేంజ్ చేసేస్తాయి. అంటే డెసిషన్ తీసుకోంగానే చేంజ్ అవుతుందా లైఫ్ అంటే కాదు. ఆ డెసిషన్ మీద మనం స్ట్రాంగ్‌గా నిలబడాలి. ఫస్ట్ స్ట్రాంగ్‌గా నిలబడిన తర్వాత ఆ పనిని, ఆ స్కిల్‌ని నేర్చుకోవాలి. అయితే మనం స్కిల్ నేర్చుకునేటప్పుడు ఏం చేస్తామంటే చాలా వీడియోస్ చూస్తాము. ఇంకా కొన్ని చాలా మోటివేషన్స్ వింటాము. కానీ స్టార్ట్ చేయము. అదే మన ప్రాబ్లము. స్టార్ట్ చేయాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళు పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తారు. మన లైఫ్‌లో పర్ఫెక్ట్ టైం అనేది ఎప్పటికీ రాదండి. ఇది మాత్రం నిజం. ఎప్పటికీ పర్ఫెక్ట్ టైం అనేది రాదు. ఏమంటారంటే ఇప్పుడు ప్రెజెంట్ బిజీ ఉన్నాను. తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం. ఎప్పుడు మన లైఫ్ బిజీనే ఉంటది. ఎప్పుడు మనకు ఖాళీ ఉండదు. కానీ మన టైంని మనమే సేవ్ చేసుకుని మనం ఒక స్కిల్ అనేది నేర్చుకోవాలి. ఈరోజు కాదు అనుకుంటే రేపు కూడా కాదు అనే అవుతది. అది మాత్రం స్ట్రాంగ్‌గా అయితే గుర్తుంచుకోండి ఎవరైనా సరేను. మన నిర్ణయం మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడే మన స్కిల్ డెవలప్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. అది మిషన్ అయినా, వంటలైనా ఏదైనా సరే. ఇదొక్కటే మిషన్ ఒక్కటే కాదు, లైఫ్ చాలా ఉంటాయి. మనం ఏదైనా సరే మనకు దేనిలో ఇంట్రెస్ట్ ఉందో చూసుకుని ఆ వర్క్ అయితే ఎప్పుడు మనం అనుకుంటామో ఆ రోజే స్టార్ట్ చేయండి. టైం అయితే ఎప్పటికీ కుదరదండి. ఎవరికీ కుదరదు. అది కాకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి ఉన్న టైంలోనే ఏదో ఒక టైంని అడ్జస్ట్ చేసుకుని అయితే నేర్చుకుంటారు. దేనికైనా సరే స్టార్టింగ్‌లో కొన్ని స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి. స్టార్టింగ్‌లో నేను మిషన్ నేర్చుకుంటున్నప్పుడైతే నాకసలు స్టిచ్చింగ్ వేయడం వచ్చేది కాదు. అంటే స్ట్రెయిట్‌గా కుట్లేయడం అస్సలు వచ్చేది కాదు. వంకర టింకర ఎళ్ళిపోయేయి. ఇంకా పద్దాక దారం కట్ అయిపోయేది. నాకేమో మిషన్‌లోకి అసలు దారం ఎక్కించడం రాదు. ఇంకొకటి ఏంటంటే బాబిన్‌లోకి దారం ఎక్కించడం కూడా రాదు. చాలా ఇబ్బంది పడేదాన్ని. ఒక్కొక్కసారి అయితే నాకు ఏడుపు వచ్చేసేది. ఎవరినైనా వచ్చిన వాళ్ళని బాబిన్‌లోకి దారం ఎక్కించమని అడిగినా కూడా వాళ్ళు ఒక రకంగా చూసేవాళ్ళు. అయినా సరే వాళ్ళని అడిగి వాళ్ళు ఎక్కిస్తుంటే చూసేదాన్ని. నేర్చుకున్నాను. ఒక 2, 3 టైమ్స్ చూసి తర్వాత నేర్చుకున్నాను. తర్వాత నా పని నేను చేసుకోవడం మొదలుపెట్టాను. ఫస్ట్‌లో చాలా అసహనంగా అనిపించేది. నాకసలు ఇది సూట్ అవుతదా? అట్లా ఏదో ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలొచ్చాయి. నాకు అవసరమా ఇది? ఇలా చాలా వచ్చాయి. కానీ అవన్నీ కూడా నేను అవాయిడ్ చేశా. అంటే వాటి గురించి ఆలోచించలే. ఏదో ఒకటి నాకంటూ గుర్తింపు ఉండాలి, నేర్చుకోవాలి, ఇదే ఆలోచనలో ఉండేదాన్ని. అలా ఆలోచించుకోవడం వల్ల, అంటే నేను తీసుకున్న డెసిషన్ మీద నేను స్టిక్ ఆన్ అయ్యి ఉండడం వల్ల నా స్కిల్ అనేది నేను డెవలప్ చేసుకోగలిగాను. మనము స్కిల్ నేర్చుకునేటప్పుడు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఎవరినైనా అడిగితే పెద్ద పెద్దాక ఏమైనా అనుకుంటారు అని ఫీల్ అవ్వద్దు. మనము స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నాము. మనకి డౌట్ వస్తది. కొంతమందికి ఒకసారి చెప్పంగానే అర్థమవుతది. కొంతమందికి 2, 3 టైమ్స్ చెప్తే కానీ అర్థం కాదు. వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పేసి మన డౌట్స్ అన్నీ మనలో పెట్టుకుని మొహమాట పడొద్దు. ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు అడిగి కనుక్కుని మన డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది. అసలు నాకు ఇది సూట్ అవుతుందా అనిపించింది. కానీ సూట్ అవుతుంది అని ఒక నిర్ణయం తీసుకుని దాన్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేశాను. మొదట్లో అయితే బాగా రావాలి అనుకోలేదు. కానీ ప్రతిరోజు స్టిచ్చింగ్ దగ్గర, మిషన్ దగ్గర కూర్చునేదాన్ని. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేర్చుకునేదాన్ని. అంటే ఒకరోజు సూదిలో దారం ఎక్కించడం నేర్చుకునేదాన్ని. ఒకరోజు బాబిన్లో దారం ఎక్కించడం నేర్చుకున్నాను. ఒకరోజు స్ట్రైట్ స్టిచ్ నేర్చుకున్నా. అట్లా ఒక్కొక్కటి డే బై డే నన్ను నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. నేర్చుకునే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ బిగినర్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్టేజ్‌లో ఏమనిపిస్తదంటే నాకేం రాదు అనే స్టేజే ఉంటది. ఎవరిదైనా సరే ఆ స్టేజ్ నుంచే వస్తాము. ఈ స్టేజ్‌లోనే మనం కొన్ని విషయాలైతే గుర్తుంచుకోవాలి. ఇది స్టిచ్చింగ్‌లో అయితే ఫస్టు కాస్ట్‌లీ క్లాత్స్ అలాంటివి అస్సలు వాడకూడదు. చెడిపోయినా బాధపడుకోకుండా ఉండే క్లాత్, అంటే మనకి వాడి తీసేసిన క్లాత్స్ ఉంటాయి కదా! అవి అయితే ఆ ఫ్యాబ్రిక్ వాడి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మెయిన్ పాయింట్ ఏంటంటే మనము అది నేర్చుకుంటాం. స్టార్టింగ్ స్టేజ్‌లో అసలు డే అంతా అదే పని మీద ఉండొద్దు. ఎందుకంటే కొన్ని రోజులకి మనకు దాని మీద విసుగొచ్చేస్తది. అందుకని రోజులో ఒక 1 అవర్, 2 అవర్స్ అని పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవరు కటింగ్ చేసుకోవడము, ఒక హాఫ్ అన్ అవర్ స్టిచ్చింగ్‌లో బేసిక్స్ నేర్చుకోవడము. ఇలా ఆలోచించుకోండి. ఫస్ట్ స్టార్టింగే రోజుకి 5, 6 గంటలు స్టిచ్చింగ్‌లు చేసేయాలి అలా ఇలా అని చెప్పేసి పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుని కొన్ని రోజులకి విసుగొచ్చేస్తది. అందుకని చెప్పి రోజుకి ఒక గంట, 2 గంటలే టైం తీసుకోండి దీనికోసము. ఇది స్టిచ్చింగ్‌లోనే కాదు, ఏ స్కిల్‌కైనా సరే అంతే. రోజుకి ఇన్ని గంటలని టైం పెట్టుకోండి. 2 అవర్స్ అని, 1 అవర్ అని. ఆ 1 అవర్, 2 అవర్స్ దానికి కేటాయించుకోండి. 30 నిమిషాలు ఈ గంటలోనే నాకు పర్ఫెక్ట్‌గా వచ్చేయాలి అని మాత్రం ఆలోచించకండి స్టిచ్చింగ్ చేసేవాళ్ళైతే. ప్రతిరోజు ఒక చిన్న మూమెంటు, మన చేతి నుంచి ఒక చిన్న మూవ్ అనేది పర్ఫెక్ట్ అవ్వాలి. మెషిన్ మన కంట్రోల్‌లోకి రావాలి. ఇలా చిన్న చిన్న ఒక్కొక్కటి వన్ బై వన్ మన కంట్రోల్‌లోకి తెచ్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్‌గా మన స్కిల్ అనేది డెవలప్ అవుతది. మీకు ఇప్పుడు ఒక చిన్న ఐడియా చెప్తాను. ప్రతిరోజు మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక చిన్న వీడియో తీసుకోండి. నెక్స్ట్ డే కూడా వీడియో తీసుకోండి. నిన్నటి కన్నా ఈరోజు వర్క్ బెటర్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. అదే అసలైన ప్రోగ్రెస్ అంటే. ఇది కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇది స్టిచ్చింగ్‌లోనే కాదు, ఏ స్కిల్‌లో అయినా సరే మీలో చేంజ్ మీకే అర్థమవుతది. ఇప్పుడు ఆటోమేటిక్‌గా మీకు ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువగా వచ్చేస్తది. ఎందుకంటే మన స్కిల్ డెవలప్ అయ్యే కొందికి మనకి ఆటోమేటిక్‌గా ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తది కదా!
ఇంట్లో వాళ్ళకి కుట్టండి. ఫ్రెండ్స్ చూపించండి. ఎవరో ఒకరు ఏదో ఒక రోజు అడుగుతారు, నువ్వే కుట్టావా అని. అప్పుడొచ్చే ఫీలింగ్ ఉంటుంది చూసారా? డబ్బు కాదు, లైక్స్ కాదు. అది అసలైన రివార్డు. చాలా బావుంటది. ఫీల్ మీరు అనుభవిస్తే తెలుస్తదండి. స్టిచ్చింగ్ అయినా, వంటైనా, ఏ స్కిల్ అయినా సరే మొదటి స్టెప్ ఎప్పుడూ చిన్నదే. కానీ అదే మీ లైఫ్‌ని మార్చే స్టెప్ కావచ్చు. ఈ వీడియో చూసాక మీరు మిషన్ ముందు కూర్చుంటే అదే నా సక్సెస్. స్టార్ట్ చేయండి. స్లో అయినా సరే కానీ ఆపబాకండి. కంపల్సరీ స్టార్ట్ చేయండి. మాటలు నమ్మబాకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ స్కిల్‌ని మీరు నమ్ముకోండి. కంపల్సరీ సక్సెస్ అనేది చూస్తారు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను కూడా ఫస్ట్ స్టార్టింగ్‌లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇప్పుడైతే ఈ స్టేజ్‌లో ఉన్నాను. ఈ డెసిషన్స్‌కి మీరు వాల్యూ ఇవ్వండి. ఆటోమేటిక్‌గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతది. వీడియో ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video. Please like, share and subscribe to my channel.